మన సంస్కృతి సంప్రదాయాలను భావి తరాలకు అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని శ్రీ సరస్వతి విద్యానికేతన్ హై స్కూల్ ప్రిన్సిపాల్ మాలతి పేర్కొన్నారు. మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలం లాల్గడి మలక్పేట్ గ్రామంలో సరస్వతి విద్యానికేతన్ హై స్కూల్ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యానికేతన్ హై స్కూల్ కరస్పాండెంట్ మాధవరెడ్డి మాట్లాడుతూ, నేటి ఆధునిక కాలంలో విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని, అప్పుడే జీవితంలో ఎదుగుతారని సూచించారు. అంతేకాక రోజురోజుకు భారతీయ సంస్కృతి కనుమరుగు అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మన సంస్కృతి, సంప్రదాయాలను కాపాడుకోవాల్సిన నేటి తరం విద్యార్థులపై ఎంతైనా ఉందని సూచించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ ఫణి కుమార్, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.